అడవుల్లో బ్రాహ్మణులుగా తిరిగిన పాండవులు ఒక్కరోజులోనే మహారాజులయ్యారు. ధర్మరాజుకు దక్కిన అద్భుత నగరం ఇంద్రప్రస్థం. అక్కడ నిర్మించిన మయసభ, అది సభనా మాయనా? ఆ సభలో జరిగిన ఒక చిన్న అపహాస్యం మహాభారత యుద్ధానికి ఎలా విత్తనమైంది? ఇప్పుడు తెలుసుకుందాం. ద్రౌపది వివాహం తర్వాత హస్తినాపురంలో కలహాలు మొదలయ్యాయి. కౌరవుల అసూయ పెరిగింది. అందుకే ధృతరాష్ట్రుడు పాండవులకు రాజ్యాన్ని విభజించాడు. పాండవులకు ఇచ్చిన భూమి ఖాండవ ప్రస్థం. అడవులు, సర్పాలు, అగ్ని. కృష్ణుడి సహాయంతో అగ్నిదేవుడు ఆ అడవిని శుద్ధి చేశాడు. అక్కడే ధర్మరాజు రాజ్యాభిషేకం జరిగింది. ఆ అడవే మహానగరంగా మారింది, ఇంద్రప్రస్థం. ధర్మరాజు రాజసూయ యాగం చేయాలని నిర్ణయించాడు. అన్ని రాజ్యాలు జయించబడ్డాయి. కృష్ణుడు అతిథి సత్కారాన్ని స్వీకరించాడు. శిశుపాలుడు అపహాస్యం చేశాడు. కృష్ణుడు అతన్ని సంహరించాడు. ఇది ధర్మ విజయం. మాయాసురుడు కృతజ్ఞతగా పాండవులకు ఒక అద్భుత సభ నిర్మించాడు. అది మయసభ. నేల అనుకుంటే నీరు, నీరు అనుకుంటే నేల. మెట్లు కదులుతాయి, గోడలు మాయమవుతాయి. అందరూ ఆశ్చర్యం. దుర్యోధనుడు సభలోకి ప్రవేశించాడు. నీరు అనుకొని బట్టలు పైకెత్తాడు. నేలపై జారిపడ్డాడు. ద్రౌపది నవ్వింది. భీముడు నవ్వాడు. ఆ నవ్వే దుర్యోధనుడి హృదయంలో అగ్నిగా మారింది. దుర్యోధనుడు మనసులో ప్రమాణం చేశాడు, ఈ అవమానం రక్తంతో తుడిచేస్తాను అని. అక్కడే పాసాల ఆటకు మార్గం సిద్ధమైంది. అధికారం కన్నా వినయం గొప్పది. అసూయ యుద్ధాలకు దారితీస్తుంది. ధర్మం నెమ్మదిగా నడుస్తుంది, కానీ చివరికి గెలుస్తుంది. నారదుడు ఎందుకు హెచ్చరించాడు? పాండవ కౌరవ బంధం ఎక్కడ తెగబోతుంది? తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.